ఎవడ్రా అది సీపురు కట్టక సారలు రాయి వేసింది? ఏయ్, జేమ్స్ బాండ్ ఫుల్ ప్యాంట్ వేసుకొస్తున్నాడు అయ్యా. జీరా రైస్ లో ఉండి కాళ్ళ డ్రైర్ వేసుకొని తిరుగుతున్నావు, సిగ్గులేదు నీకు?
ఆర్ఎస్ లుంగి పంచి కనపడడం లేదు బాస్.
కాకెత్తికెళ్ళిందా ఏంటి?
మన డీల్ ప్రకారం ఆ బ్యాగ్ ఉన్న స్టోర్ రూమ్ తాళాలు రెడీ.
నీకు డమ్మీ దయ్యం రెడీగా ఉంది.
ఇదా?
ఇది దుమ్ము, నీకు దెయ్యాన్ని చూపిస్తాను.
అమ్మో, అదే అద్భుతం, అచ్చం ఒరిజినల్ దెయ్యంలాగా ఉంది.
ఫస్ట్ లుక్ ఎలా ఉంది?
ఆ పీనుగు వాసన కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది.
నీ లుంగి పంచ.
ఎవడి పంచైతేనే ఈ బొమ్మను నా పెళ్ళం చూసి భయంతో గోల చెయ్యాలి. ఆ దెబ్బతో ఈ అంతఃపురంలో దెయ్యం ఉందని ఊరే నమ్మేస్తుంది. అప్పటికి ఈజీగా ఈ అంతఃపురాన్ని నమ్మేయచ్చు.
దరిద్రపోడా, ముదృష్టపోడా, నువ్వు మగాడవైతే నీకు ధైర్యం ఉంటే నా ముందుకు రారా.
మన టెస్టింగ్ ఈవిడ నుంచి మొదలెడదాం.
నాకు కోపం వస్తే నేను
ఆ రోజు నన్ను ఎగతాళి చేసింది కదా, ఈ రోజు ఈవిడ్ని ఎలా ఎండగడతానో చూస్తూ ఉండండి. రాయ్, నువ్వు ఇది పట్టుకో. మీరు రండి సార్. ఏంటంటే షేక్ డాన్స్ చేస్తున్నారు? ఏమైంది? అక్క నమస్కారం అక్క, బాగున్నారా? సారీ అక్క, నీ సావుకు రాలేకపోయా.
చిట్టిబాబు, దెయ్యంతో క్యాషువల్ గా మాట్లాడతావేంట్రా?
ఆంటీ ఆవిడ తెలీదా? ఆవిడే కానిస్టేబుల్ శాంత అక్క, పోయిన వారమే ఆత్మహత్య చేసుకుంది.
ఏ
నువ్వు పెట్టిన మొదలష్టపు వీడియో చూసే.
అయ్యయ్యో,
పళ్ళు తొంగునేటప్పుడు మధ్యలో పొరపాటున మీ వీడియో చూసుంటుంది, అందుకే పూర్తిగా తొంగకుండా పుసుక్కుని చచ్చింది. అబ్బో, మీ డ్రామాలు మాకు తెలుసులే. పోండి పోండి పోండి.
శాంతక్కను పోయి సారీ అడుగు పో.
క్షమించమ్మా, ఇంకెప్పుడు టిక్ టాక్ జోలికి. శాంతి నన్ను క్షమించి స్వామి దగ్గరికి వెళ్ళిపోయింది.
అయ్యో, శాంతి మిస్సింగ్.
పెర్ఫార్మెన్స్ బాగుంది, యాక్ట్ చేస్తే పోలా పర్ఫెక్ట్ గా ఉంటుంది.
రే, బొమ్మ కనపడలేదురా, ముందు వెతుకుదాం పదా.
ఎక్కడికి పోయింది ఇది?
ఓ, యోగా ఇంకా పూర్తి కాలేదా? ఓ, కప్పాసనం వేస్తున్నావా? Continue continue.
ఏడకు పోయింది?
ఏం చేస్తున్నారు? వదలండి, ఎవరన్నా చూస్తారేమో.
ప్లీజ్ ప్లీజ్, కాసేపు కౌగిలించుకుంటాను.
నాకు దెయ్యం దొరికింది.
పోరా పిచ్చి ఫుల్కా, ఆడికి నీ పెళ్ళాం దొరికింది.
మీరేం భయపడకండి.
కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, కాసేపు కౌగిలించుకుంటాను.
ఏడకు పోతున్నారు సార్?
పెద్ద మనిషి అన్నాక చూసి చూడనట్టు పోవాలయ్యా.
నేను కాసేపు చూసొస్తాను సార్.
అబ్బా,
అరే ఏంటయ్యా మూడు పెగ్గులకే కాల్ చెప్పావు?
ఆ పొద్దున్న నాలుగు గంటలకు లేచి గుడి తలుపు తెచ్చి పని చేస్తే నీకు తెలుస్తుంది పోరా.
హలో నేను పూజాతో పాటు గుడి సత్రంలో ఉన్నాను.
హలో కాళీ, ఎక్కడున్నావు? నువ్వు వెంటనే బయలుదేరి. Hello Kali, hello Kali.
Hello Hello, ఏంటయ్యా ఇక్కడికి వస్తే సిగ్నలే దొరకనంటుంది.
కానీ మందు దొరుకుతుందిగా.
ఎవరో ఎవరో తలుపు కొడుతున్నారు, వెళ్ళి చూడు.
అబ్బా, ఎవరయ్యా ఈ టైంలో వచ్చింది? నువ్వే చూడు బా.
ఈడొకడు. అమ్మా ఉండండి వస్తున్నాను. ఓ దెబ్బ దెబ్బ బాధేస్తున్నారు. ఎవరూ కనపడడం లేదు. ఎవరో ఎవరయ్యా తలుపు కొట్టింది?
మణి లేవయ్యా. మణి, ఏంటి అంతలోనే నిద్రపోయావు? లేవయ్యా బాబు, నిన్నే లెమ్మంటుంటే. మణి, మణి, వీడ్లేడేంటి? ఎక్కడికి వెళ్ళి ఉంటాడు? రే మణి, మణి, ఓయ్, ఇక్కడేం చేస్తున్నావయ్యా?
ఎవరు నువ్వు?
మంద కింద ఖాళీనయ్యా.
మరి అది
ఓయ్, వదలవయ్యా.
వద్దురా, వెళ్ళొద్దే. కానీ కానీ.
ఓయ్, తలుపు తెరవయ్యా, తలుపు తెరవు. మణి, ఆటలాడకు, తలుపు తెరవు. ఎవరది? ఎవరు అడుగుతున్నాగా, ఎవరది? ఎవరు?